చియి రాజప్ప కొడుకు మీదే చెయ్యసి ఇంకా ఇదే ఊర్లో ఉన్నావంటే నీకెంత ధైర్యంరా ఓహో రాజప్ప అంటే నువ్వేనా కుడితే ఎవడైనా పేషెంట్ అవ్వాలి కానీ ఇలా ముసలివిడాయో ఏంటా కన్చూస్ అయిపోతున్నా తండ్రి కొడుకులు డ్యూయల్ కట్ అవుట్ ప్రింటింగ్ మెషిన్ చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టుంది యాజ్ ఇట్ ఈస్ థింపు బాబే కలెక్టర్ పబ్లిక్ ప్లేస్ సార్ ఇష్యూ పెద్దదైపోతుంది తర్వాత కంట్రోల్ చేయడం కష్టం నా మాట వినండి సార్ నీకి జిల్లా కొత్త నాకు కలెక్టర్లు కొత్త కాదా నువ్వు పుట్టక ముందే నేనంటే ఈ ఊర్లో భయం పుట్టింది ముప్పై ఏళ్ళుగా నాకు ఇద్దరు నిలబడ్డాడు లేడు తిరిగి మాట్లాడినోడు లేడు జనరల్ గా నేను ఎవరికి ఆప్షన్ ఇవ్వను కానీ నీకు ఆప్షన్ ఇస్తున్నా బొమ్మ బొరుసు వేస్తా బొమ్మ పడితే దేవుడి దగ్గరికి బొరుసు పడితే ఈ ఊరు వదిలిపెట్టిపో బురుసు పడింది మారేలుచర్లు పారిపోతు మహర్జాత్కుడు అయ్యా ఈ భూమి మీద ఎవరికి దక్కన అదృష్టం నీకు దక్కింది వాడు బొమ్మ బురుసు వేస్తే ఫస్ట్ టైం జీవితంలో బోరుచు పడింది నీ అంత దృష్టివంతుడు ఎవ్వడూ లేడు సర్దే మొత్తం సామాన్లు సర్దే వెంటనే బయలుదేరు ఫోన్ చేసుకో ఎవరితోనైనా మాట్లాడు పోస్టింగ్ మార్పిచ్చుకో అర్జెంట్ గా ఎక్కడి నుంచి వెళ్ళిపోవు సార్ మీరు ఎప్పుడు భయపడుతూనే ఉంటారా బాబు ఇది మాచర్ల ఇక్కడ భయం ఉన్నవాడే బతుకుతాడు

ఒరే నరేందర్ సురేందర్ ఎంత కాలమైందో నిన్ను చూసి ఏంటి సడన్ గా ఊడిపడ్డావు ఎదుగు నా కొడుకు కోసం వచ్చాను అతన్ని కొడుక ఏంటండి మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా అదేంట్రే మన గురించి ఏం చెప్పలేదా ఆయనలా అలా చాలా దాచిస్తారులేండి చూడమ్మా అసలు మేమిద్దరం నిజం చెప్పాలంటే నా చేతులు కల ఆడడం లేదా ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకంటే తప్పదురా మేమిక్కడే పుట్టాం ఇక్కడే పెరిగాం అయినా నువ్వెందుకు పెట్టుకున్నావరా వాడితోటి ఇప్పుడు ఎందుకురా రా మాట్లాడదు జరిగిపోయింది కానీ అయినా నాకేం తెలిసిన వాడు అంత డేంజరస్ ఫీలోని రే సురేందర్ ఇప్పుడు ఏం చేయమంటావు అది చెప్పరా ముందు చేసేది ఏముంటుంది నీ ప్రాణాలు దక్కాలంటే ఊ రోజులు పారిపోవటం నీ తండ్రి కొడుకులు సరిపోయారా అప్పుడు నువ్వు నా మాట విన్నావు కానీ ఇప్పుడు మాత్రం నీ కొడుకు నా మాట వినలేదు ఏమైందిరా ఏముంది వచ్చి రాగా అని ఆ రాజపుత పెట్టుకున్నాడు కరెక్ట్ టైంకి వచ్చావు నువ్వైనా చెప్పు ఇలాగే మొండిగా వెళ్ళి నా కొడుకు నాకు దూరం అయ్యాడు ఏ ముహూర్తాన నీకు జిల్లాకి పోస్టింగ్ రాకూడదు అనుకున్నాను అక్కడికి అక్కడికే రావాల్సి వచ్చింది దీనికి కారణం ఎవరైనా కారణాలు లేదైనా ముద్దురా మనకి మాట విను వెళ్ళిపోదాం గొడవలొద్ది అలాగే కానీ ఊహ తెలిసినప్పటి నుండి తనతో పాటే పెరిగిన అన్నను పోగొట్టుకున్న స్వాతి ఊహ తెలియకుండానే కన్నతండ్రిని పోగొట్టుకున్న ఆ పాప కళ్ళల్లోకి చూసి చెప్పండి నాన్న వెళ్ళిపోదాం సమస్య మాత్రమే కాదు ఒక నియోజకవర్గ సమస్య ఎక్కడికి వెళ్లేది లేదు ఈ జిల్లా కలెక్టర్ గా చార్ తీసుకోబోతున్నా సార్ ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి నేను పార్టీకి ఉన్నాను కానీ పార్టీ మాత్రం నాకు టికెట్ ఇవ్వడం లేదు ఈసారి నాకు టికెట్ ఇవ్వాల్సిందే నాకు స్టేట్ లో ఎక్క టికెట్ ఇచ్చినా గలిచే సత్తా ఉంది స్టేట్ లో అన్ని సీట్స్ కన్ఫర్మ్ అయ్యాయి బీఫామ్ కూడా ఇచ్చేశా కానీ ఒక్క సీటుక అవకాశం ఉంది ఏ నియోజకవర్గం సార్ బతుకుంటే ట్రై సార్ ఈసారి కూడా కొత్తగా కలెక్టర్ కోసం ఆత్రుతగా ఎదురు చూస్తున్నారు జరగని పెళ్లికి పందిరేసినట్టు చేసినట్టు ఏంటి ఆడావడి కలెక్టర్ రాడు ఇక్కడికి రాకముందే మాచర్లు వచ్చి రాజప్తో పెట్టుకున్నాడు మావాడిచ్చిన వార్నింగ్ కి ఈ పాటి జిల్లాయే కాదు స్టేట్ దాటి పారిపోయి ఉంటాడు పోయి ఉంటాడన్నా సరే సర్లే ఫ్లో ఉందంటాం అవును ఈ బొక్కే దేనికి ఫార్మాలిటీ సార్ ఫ్రెష్ గా ఉన్నాయి తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టు ఎలాగో మా వాడు ఆ నేస్తాడు రేపెళ్లి శ్రద్ధాంజలి కట్టించవచ్చు మళ్ళీ కొత్త బొక్క ఎందుకు బొక్క ఎలా కంగ్రాచులేషన్ సార్ ఐఎమ్ జయశంకర్ ఎండిఓ సత్తనపల్లి థ్యాంక్ యూ గట్ట శ్రీహర్ సార్ ఆర్డీఓ తెనాలి థ్యాంక్ యూ వెల్కమ్ సార్ నారాయణ ఎంఆర్ఓ మాచర్ల ఓ మాచర్ల అయితే నాకు మీతో చాలా పని ఉంది టచ్ లో ఉండు ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ నేను చెప్పాలిగా నాకు చెప్తున్నాడు ఏంటి సార్ సివిల్ సర్వెంట్ అంటే సాఫ్ట్ గా డీల్ చేస్తారు కానీ మీరేం సార్ రాగానే గొడవలకు దిగారు ఇల్లు వస్తాను సార్ ఏంటి నారాయణ గారు కుర్రాడు మన్నాడేనా మంచి ఫైర్ మీద ఉన్నాడు నీ లాజిక్ కరెక్ట్ కానీ సిఎంఫైలైజర్స్ విజిల్స్ కొడతారు పార్లమెంట్ లో ఫైర్ చేస్తే క్లాప్స్ కొడతారు ఆ సివిల్ సర్వెంట్స్ అంటే అందరూ సాఫ్ట్ అని ఎక్స్పెక్ట్ చేస్తారు కానీ ఇన్ బిల్ట్ కమర్షియల్ అమ్మా ఏం చేద్దాం మరి చెప్పు బ్రో ఏం చెప్పు బ్రో సూపర్ బ్రో స్కోలో కొడతారు బెల్లు మన బ్రో ఇన్వాల్టెడ్ కమర్షియల్ ఫస్ట్ పోస్టింగ్ పైగా యంగ్ ఆఫీసర్ జిల్లాలో ఎలాంటి మార్పులు ఎక్స్పెక్ట్ సార్ మీరు ఎక్స్ట్ మీ చర్యలు చర్చలకు దరతీసాయి దీనిపై మీ కామెంట్ ప్లీజ్ కామెంట్లు లైక్ లు షేర్లు ఏం లేవు గురుగారు డైరెక్ట్ యాక్షన్